Cherry తప్పు చేశాడా? రామ్ చరణ్ మిస్టేక్ చేసినట్లేనా? అవును, ఫ్యాన్స్ ఇప్పుడిదే అనుకుంటున్నారు. త్రిపుల్ ఆర్ హిట్ కొట్టి మంచి ఊపు మీదున్నాడు రామ్ చరణ్కి గ్లోబల్ స్టార్ అని బిరుదు కూడా ఇచ్చేశారు. కానీ తర్వాత సినిమా ఇప్పటి వరకు అడ్రస్ లేదు. శంకర్ సినిమా ఒప్పుకొని చరణ్ పెద్ద తప్పే చేశాడంటున్నారు. బిగ్ డైరెక్టర్ అని టెంప్ట్ అవ్వటం, దానికి దిల్ రాజు తోడవటంతో చరణ్ ఎంట్రీ ఇచ్చాడు. తీరా ఎంటర్ అయ్యాక కమల్ హాసన్ ఇండియన్ టూ తీయటానికి అని శంకర్ వెళ్ళిపోయాడు. ఈలోపు ఫ్లాప్లతో సతమతమవుతున్న ప్రభాస్ సలార్తో కంబ్యాక్ అయ్యాడు. స్టార్ స్పేస్ చాలా కొట్టేశాడు. రేపో మాపో పుష్ప టూ వచ్చేస్తోంది. ఇక బన్నీ సంగతి తెలిసిందే, కాస్త హిట్ అయినా సరే పిఆర్ వర్క్తో దాన్ని ఆకాశానికి తీసుకుపోతాడు. అలా కొంత భాగం బన్నీ కొట్టేస్తాడు. ఇక ఎన్టీఆర్ దేవర సినిమా కూడా స్పీడ్గా నడుస్తోంది. వరుస ఫ్లాప్లతో ఉన్న కొరటాల శివ కసిగా ఆ సినిమాని తీస్తున్నాడు. పైగా ఎన్టీఆర్కు త్రిపుల్ ఆర్ హిట్ పడినా అందులో క్రెడిట్ ఎక్కువగా చరణ్ కొట్టేశాడు. అందుకే ఎన్టీఆర్ కూడా గట్టిగానే చేస్తున్నాడు. ఆ సినిమా వచ్చేస్తే తారక్ కూడా హైప్ సాధించే ఛాన్స్ ఉంది. ఇలా మెయిన్ హీరోలంతా వరుసబెట్టి సినిమాలతో స్టార్డమ్ పెంచుకుంటుంటే స్టార్డమ్ ఆల్రెడీ పెంచుకున్న చరణ్ గ్యాప్ ఇచ్చి అనవసరంగా గ్రాఫ్ పడేసుకుంటున్నాడనే కామెంట్స్ వస్తున్నాయి. ఉప్పెన బుచ్చిబాబుతో సినిమా స్టార్ట్ అవుతున్నా అది కూడా డేట్స్ కన్ఫ్యూజన్లో లేట్ అవుతోంది. ఇకనైనా చరణ్ మేలుకొని తన సినిమాల లైనప్ చేసుకోకపోతే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ జానీ తర్వాత గ్యాప్ ఇస్తే ఏం జరిగిందో అదే జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.